లాటరీ డబ్బులు వస్తే ఏకంగా 10 సొక్కాలు కొనేసుకుంటా. బుల్లెబ్బాయి, ఈ లాటరీ ఇన్స్పెక్టర్ ఎప్పుడు వస్తాడో?
ఆడెప్పుడొస్తే మనకెందుకు? జాషువా గొట్టంగాడు యేసుదాస్ గొట్టంలాగా యాక్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడుగా.
ఏమో, ఆ మూలశంకుడు నాటకాలు ఆడేవాడో తెరలాగేవాడో.
హలో, నాకు మూలశంక, నాకు నటించడం రాదా? రాని ఆ ఇన్స్పెక్టర్ గారిని నా తడాకా చూపిస్తా.
ఏంటి నువ్వు చూపించేది అరటి పండులో టెంక? అసలు నేను ఇంటికాడ ఉండమంటే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అమ్మా, నన్ను ఇంట్లో పెట్టి మీరు ఇన్స్పెక్టర్ని లైన్లో పెట్టి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నారు కదా, అందుకే మీ ఇద్దరిని ఒక కంట కనిపెట్టమని నా వైఫ్ మేరీ గొట్టం పంపించింది.
హలో, ఈ రోడ్డు చిన్నరు వెళ్తుందా?
వెళ్ళదండి, మీరే చెన్నూరు వెళ్ళాలి.
నవ్వించాలే కానీ ఏసుదాస్ గొట్టం గారు ఎక్కడ చెప్తారా?
అమ్మో, వీడు లాటరీ ఇన్స్పెక్టర్. మొహం తిప్పి, మొహం తిప్పి అటు. నువ్వు దాచి. ఏమండి, మీరు అక్కడే ఉండండి, నేనే వస్తున్నా. మీరు యేసుదాస్ ఇంటికి వెళ్ళాలా?
అవును.
అప్పుడైతే ఆ ఎదురుగా కనిపించే వంతెన దిగాలి. అక్కడ మర్రి చెట్టు ఉంటుంది, అక్కడ ఆడి ఇల్లు లేదు. అక్కడి నుంచి కుడివైపు తిరిగితే ఎదురుగా శివాలయం వస్తుంది. దాని ఎదురుగా తెల్లమచ్చల కుక్క ఒకటి భౌ భౌ అని అరుస్తూ ఉంటుంది. భయపడకండి, అది కరవదు. అక్కడ కూడా వాడి ఇల్లు లేదు. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడ చెత్త కుండీ వస్తుంది. ఆ చెత్త కుండీ దగ్గర కూడా యేసుదాస్ ఇల్లు లేదనుకుంటున్నారా? అక్కడే ఉంది. అర్థమైందా?
అర్థం కాలేదు.
ఏం పర్లేదు, నేను వెంటొచ్చి చూపిస్తాను కదా. ఆ ఎదవ బట్టలు సరిగ్గా ఉతకట్లేదు, ఒక్క ముక్క చెప్పేసి వస్తాను.
అలాగే.
ఏమైంది?
ఒరేయ్, నేను వాడితో కారులో వస్తాను, మీ ఇద్దరు సైకిల్ మీద మాకంటే ముందే వచ్చేయండి.
సైకిల్ మీద ముందే ఎలా వస్తా ఉండే? ఇదేమన్నా హెలికాప్టరా?
అందుకే నేను వాడిని గానిగెద్దులాగా సందులు గొంతులన్నీ తిప్పుకుంటూ తీసుకొస్తాను. ఈలోగా మీరు వచ్చేయండి. వచ్చేస్తున్నానండి. మా ఊరు పనోళ్ళు సబ్బు లేకుండా బట్టలు ఉతికేస్తున్నారు. కొన్నాళ్ళు పోతే నీళ్లే లేకుండా ఉతికేస్తారేమో. పదండి బాబు. ఆపండి బాబు, ఆపండి ఆపండి.
ఇక్కడ ఆపండి వేటయ్యా, ఇంతకీ నీ గొట్టం తెలుసా తెలీదా?
ఎందుకు తెలియదండి, తెలుసండి. కాకపోతే అర్జెంటు, ఒక్కసారి ఆపండి బాబు, ఆపండి. వచ్చేస్తాను.
ఏమయ్యా తొందర కానిచ్చి రావయ్యా.
మీరు కూడా పోసుకుంటారా?
అక్కర్లేదు, ముందు మీరు రండి స్వామి.
కొంచెం ప్రయత్నించండి బాబు.
రావయ్యా, ప్రాణాలు తీస్తున్నాం.
పోన్లేండి. అమ్మయ్య, ఇప్పుడు పోనండి బాబు. మెల్లగా, రోడ్లు అంత బాగోలేదు కదా, మెల్లగా వెళ్దాం.
ఆహా, సైకిల్ ఎక్కినట్లేదు నాకు, ఏనుగు ఎక్కినట్టుంది.
నాకు ఏనుగే సైకిల్ ఎక్కినట్టుంది.
ఏ భాగ్యలక్ష్మి, నీకోసం చెట్టెక్కి అంత కష్టపడి తేనె తీసుకొని వస్తే ఇలాగైనా తాగేది?
ఇంకెలా తాగాలి మరి?
ప్రేమికులు అలా తాగకూడదు. పెదాలకి తేనె పూసుకొని ఒకరి పెదాలని ఇంకొకరి పెదాలతో చుర్రుకోవాలి. ముందు ఇది
రే నేను కష్టపడి సైకిల్ నొక్కుతా ఉంటే ఏం చేస్తున్నారు ఇక్కడ?
నేను కూడా కష్టపడుతున్నాను.
ఏంటి బండి కింద కష్టపడుతున్నావా?
ఆ లాటరీ ఇన్స్పెక్టర్ వచ్చాడు, అర్జెంట్ గా ఏసుదాస్ ఇంటికి వెళ్ళాలి. సైకిల్ తొందరగా వెళ్దాం.
ఏంటయ్యా మీ ఇద్దరు వెళ్ళిపోతారండి నన్ను ఇక్కడ వదిలేసి? నన్ను దైవం అనుకుంటారా బాబు?
రే అసలు రావాల్సింది ఆడరా, దిగు దా.
వచ్చి ఎక్కమను.
ఏమయ్యా, ఇంత చిన్న ఊళ్ళో ఇందాక నుంచి తిప్పి తిప్పి చంపుతున్నావు, అసలు నీ గొట్టం విలువ తెలుసా తెలీదా?
తెలుసు బాబు.
ఎటు?
ఇటు. ఇదే బాబు. ఏసుదాస్ గారు, ఏసుదాస్ గారు.
ఇదేంటి శవాన్ని పిలుస్తున్నాడు?
తమరో కిటికీ ముయ్యండి. ఏంటి వీళ్ళంతా ఇక్కడ చచ్చారు?
పొద్దున్నుంచి డబ్బు డబ్బు అని ప్రాణం తీస్తున్నారండి.
వాళ్ళట్ట చావని. ఇంతకీ నీ మొగుడు వచ్చేసాడా?
ఇంకా ఇంకా రాలేదే.
లాటరీ ఇన్స్పెక్టర్ వచ్చేసాడు.
అయ్యో, శవం కుర్చీలోనే ఉందే.
పక్క గదిలోకి మార్చి.
పక్క ఏ గదిలోకండి?
అబ్బా, పక్కంటే ఆ పక్క కాదమ్మా, శవాన్ని పక్క గదిలోకి మార్చేసి నువ్వు అర్జెంటుగా వచ్చాయి. కానీ ఆగిపోయారే, కూర్చోండి. వచ్చేస్తారు.
సరే.
అయ్య బాబోయ్, బులెన్ ప్యాంట్ లా ఉన్నాడు, సినిమా యాక్టర్ లా ఉన్నాడు.
ఓ లైన్ వేసేకండి.
చెయ్యేసి చెప్పక్కర్లేదు.
ముయ్యి.
నమస్కారం అండి.
నమస్కారం.
మేరీ గారు, యేసుదాస్ గారి బంధు.
ఏం తీసుకుంటారండి?
గొట్టం గారు వస్తే పని పూర్తి చేసుకుని సెలవు తీసుకుంటాను.
ఏం చేస్తున్నారండి?
ఏం చేస్తున్నారు?
భోంచేస్తున్నారు.
ఓహో. వీళ్ళేంటి ఇలా కూర్చున్నారు? వరద బాధితులా?
వరద బాధితులం కాదు, లాటరీ బాధితులం.
లాటరీకి మీకు ఏంటి సంబంధం?
డబ్బు వస్తే మేమందరం పంచుకోవాలి.
అంటే వీళ్ళంతా యేసుదాస్ గారి నౌకర్లు. నెలాఖరున జీతాల కోసం వచ్చి ఇలాగే చూరు పట్టుకుని వేలాడుతూ ఉంటారు. పాపం డబ్బులు లేక లాటరీలు కొడుతున్నారు. లాటరీ డబ్బులు వచ్చాకే వీళ్ళందరికీ జీతాలు ఇస్తారు.
ఏంటి, నేను కూడా నౌకర్లాగా కనిపిస్తున్నానా? మొల్ల కత్తుంది, జాగ్రత్త.
అర్థమైందిగా? ఆడు బార్బరు, గొట్టంగాడి పర్సనల్, ఇంటికొచ్చి గీసేవాడు.
మరి మహారాజు కూడా నీ కంటికి నౌకర్లా కనపడుతున్నాడా?
వీడు కొంచెం ఎక్కువ అండి. వీళ్ళందరికీ మేస్త్రి.
నాను ఇస్త్రీ
అంటే స్త్రీ, దాని భాష అంతా.
ఇంతకీ మీరేం చేస్తారు?
నా బతికే ఓ లాటరీ.
అంటే?
లాటరీ వ్యాపారం.
ఓ, అమ్ముతారా?
అబ్బే, కొంటుంటాను.
ఓ.
ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు వీడెవడు? మనకు ఇంకో వాటాదారుడా?
కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి.
వాడియే నాయా.
వాడే లాటరీ ఇన్స్పెక్టర్. ఈ విషయం వాళ్ళందరికీ చెప్పు.
Lottery inspector.
అమ్మో, నాకోటి.
నీకోటి ఏంటి?
అంటే లోపల కాఫీలు టీలు పెడుతున్నారు, నాకు టీ అంది. కుప్పుడు ముయ్యి.
ఇంకా ఎంతసేపు అండి? తింటున్నాడా? తినేసి పడుకున్నాడా?
పడుకుని తింటున్నారు.
యారింది?
అమ్మో సర్దుకో.
ఆవేశపడితే అలాగే తుమ్ములు వస్తాయి.
ఆవేశం కాదండి, ఇలా పల్లెటూరు వస్తే నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ.
ఓహో, దుమ్ము రోగమా? మళ్ళీ జారింది.
ఇంత సొంటేసి ఇంత అలాంటి బట్టమంటారేంటి?
సొంటేసి అలాంటి ఏంట్రా ఎదవా?
నువ్వుండు. ఓల్డ్ మంక్ కోటర్ రమ్ము కొడితే సరిపోద్ది.
ఏం అక్కర్లేదు. ఆయన ఎంతసేపు అండి? ఒకళ్ళేమో టీ అంటారు, ఒకళ్ళేమో కోట అంటారు. ముందు గొట్టగారు పిలవండి, గంట సేపు నుంచి వెయిట్ చేస్తారు ఇక్కడ.
యేసుదాస్ గారు ఉన్నారండి లోపల?
లోపలేంటి, లోకంలోనే లేడు.
ఎప్పుడు ఆయన ఆయన లోకంలోనే ఉంటారు కదా. ఈయనెవరు?
మన లాటరీ ఆఫీసర్ గారు.
అట్టాగా, నేను ఆయన కోసమే వచ్చాను. ఆయన
అయితే ఈ పాటికి భోజనం అయ్యింటుంది, రండి లోపలికి. రండి
రండి. ముందు మీరు
రండి.
మామూలుగా లేదు.
ఏంటది?
తుమ్ము.
ఇప్పుడు ఎలాగుంది?
మామూలుగా ఉంది.
పొద్దునగా వస్తే ఈ పెద్ద మనిషి ఊరంతా గంటలు గంటలు తిప్పాడు. తీరా ఇక్కడికి వస్తే గంట నుంచి తింటున్నాడని చెప్తారు. అసలు అతను అన్నం తింటున్నాడా, కంచం తింటున్నాడా?
కంచమే తింటున్నాడేమోనండి.
ఏమండి, అసలు అతను వస్తున్నాడా లేకపోతే నన్ను వెళ్ళిపోమంటాడు? అడగండి.
అడగటమే కాదు, కంచం లాక్కుని మరి కడిగేసి వస్తాం.
జాషువా గొట్టం ఎక్కడ?
వాడిని ఇక్కడ ఉంచమంటే మా దగ్గరికి ఎందుకు పంపించావు? అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది. వెళ్ళి ఆ దొడ్డి గుమ్మం తలుపు తీ.
అయ్యో, దానికి కప్ప ఉంది.
కప్పే కదా, కరవదులే.
తాళం కప్ప.
అయితే చెవితో తీ.
చెవితోనా?
త్వరగా దుక్కు.
మీరు?
నేను
I'm sorry.
పర్వాలేదు.
వచ్చేసావా? త్వరగా త్వరగా.
అయ్యా రండి ఈయనేనండి యేసుదాస్ గొట్టం గారు.
రండి.
నమస్కారం.
భోజనం చేస్తాడని చెప్పారు.
ఆ భోంచేసి స్నానం చేస్తాడు.
స్నానం చేశాక ఒంటి నిండా మట్టి పూసుకుంటారండి.
అంత రివర్స్ లో ఉందేంటి?
ఆకుపసర వైద్యం.
ఏ రోగం?
నరాల బలహీనత.
నాకు ఇన్ని బలహీనతలు ఉన్నట్టు నాకే తెలీదే.
అదే నీ బలహీన.
నాలా నాసుగ్గా ఉండాలని మా ఆయన ఇలా చేస్తూ ఉంటారు. అవునండి,
ఆయన యేసుదాసు గొట్టం, నేను పార్వతి గొట్టం. మా వారి వదిన మేరీ గొట్టం.
ఇన్ని గొట్టాలున్నాయా?
అవును.
ఎన్ని గొట్టాలైతే మీకు ఎందుకండి? క్లబ్ డాన్సర్లు అలా చూస్తావంటే వచ్చి తలతుడు.
ఓకే.
నువ్వు కాదు వదినా, నువ్వు రా. నువ్వు తుడుస్తుంటే హాయిగా ఉంటది. అవును, ఈయన ఎవరో నాకు పరిచయం చేయలేదే.
ఈయనే lottery inspector.
Happy birthday sir.
ముందు లాటరీ టికెట్ను, అడ్రస్ ప్రూఫ్ కోసం టెలిఫోన్ బిల్లు తీసురండి.
ఇలా రా.
ఇదేంటి కాలు బిందులో పెట్టాడు?
ఆయన గోరు చుట్టుందండి.
గోరు చుట్టుంటే కాలు బిందులో పెడతారా?
ఒక్క వేలికైతే పర్వాలేదు, మొత్తం కాలికే ఉంటే ఏం చేస్తాడు? అందుకే బిందె చుట్టాడు.
ఇదిగోండి సార్.
ఇక్కడ సంతకం పెట్టండి.
చెప్తానులే అయ్యా.
ఓహో, వేలుంటే చాలే.
ఇదిగో.
మా భాగ్యలక్ష్మి లాటరీ తరఫున మీకు మా బంపర్ శుభాకాంక్షలు. ఏ జన్మలోనూ నక్కతోక తొక్కుంటారు. కోటి రూపాయలు కొట్టేశారు, కత్తిలాంటి భార్య దక్కింది. చాలా మంది కోటి రూపాయలు రాగానే గుండెకి చేస్తారు.
మరి ఈడు చచ్చిపోతే ఆ డబ్బు మాకిస్తారా?
గోటం గారు, ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ చేరకుండా జాగ్రత్త పడండి. Take care. Thank you.
తొందరలో డబ్బు వచ్చి ఏర్పాటు చేయించండి సార్.
ఆ విషయం నాకు వదిలేయండి.
తొందరగా బిల్లు చేయండి బాబు.
ఏం కావాలండి?
ఒక వాటర్ బాటిల్.
నీళ్ళ ప్యాకెట్లు ఉన్నాయి.
ఓ రెండు.
అరే తొందరగా పీకరా. రావట్లేదురా. అరే గట్టిగా పీకరా.
అరే రే, దీని మీద యేసుదాస్ వేలుముద్ర మర్చిపోయానే. ఛ.
పద్దు, మరీ కిట్టుతో నా పెళ్ళవుతుందని తలుచుకుంటేనే చాలా ఆనందంగా ఉంది తెలుసా?
అంటే నేను నీకు ఆడపడుచునన్నమాట. ఆడపడుచు అంటే అర్ధమొగుడు. నేను చెప్పినట్టు నువ్వు వినాలి, సరేనా?
నేను వింటా. గలగల పారుతున్న గోదారిలా, జల జల పారుతున్న కన్నీరలా, నా కోసమే నువ్విలా.
మా అన్నయ్యతో చెప్పానంటే చస్తావు నువ్వు.
వద్దులే.
ఏం పర్లేదురా, నువ్వు వాడి చెల్లెలు చేసుకో. ఆల్రెడీ ఆడి లవర్ నేను చేసుకోబోతున్నాను కదా. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూరే తిరుగుతున్నది అందమైన.
అవును, అబద్ధమే. నీతో నిశ్చితార్థం అయిపోయినంత మాత్రాన పెళ్ళి అయిపోతుందని అనుకోవద్దు. మరి నేను కిట్టునే పెళ్లి చేసుకుంటా.
ఉత్తుత్తినేరా, కాబోయే పెళ్ళం కదా, ఆట పట్టిస్తుంది. అయినా ఇంత అందం డబ్బు ఉన్న మగాన్ని ఏ ఆడది మాత్రం వదులుకుంటుంది?
పోరా, వారం రోజులాగు, మాకు డబ్బులు వస్తాయి. మరి
వారం రోజులు డబ్బులు కలగన్నావా?
కలగండం కాదు, మాకు కూడా లాటరీలో.
మాట విని మాట్లాడకు, వద్దు.
వాడికి ఇలా సమాధానం చెప్పకపోతే ఇంకా రెచ్చిపోతా.
చెప్పొద్దని నాతో ఒట్టించుకున్నావు, మళ్ళీ నువ్వే చెప్తావు.
సరే సరే, వెళ్దాం.
తలనొస్తుంది, టీ తాగుదాం అంటే ఇది హోటల్ మూసేసిందేంట్రా?
అదే నాకు అర్థం కావట్లేదే.
అరే, ఊర్లోకి వచ్చిన కారు మన ఇంటికి వెళ్లకుండా అటు ఊర్లోకి వెళ్తుంది ఏంట్రా?
అదే నాకు అర్థం కావట్లేదే.
నీకు ఎప్పుడు అర్థమైద్దిరా? చంటిగాడు కొట్టు కూడా కట్టేసింది ఏంట్రా?
అదే నాకు అర్థం కావట్లేదే.
అరే, మల్లికా షరబత్ హోటల్ మూసేసింది, చంటిగాడి కొట్టు కట్టేసింది, మన ప్యాకాట బ్యాచ్ బిచానెత్తేసింది. ఎన్నడూ లేని ఊళ్ళోకి ఎర్రకారు వచ్చింది అంటే ఊళ్ళో ఏదో జరుగుతుందన్నమాట.
అదే నాకు అర్థం కావట్లేదే. ఒక్కటి మాత్రం అర్థమవుతుందన్న, ఈ ఊళ్ళో ఎవడి పని ఆడు చేయట్లేదు.
ఎవడి పని వాడు చేయట్లేదంటే ఇంకేదో పని చేస్తున్నారనమాట. అదేంటో తెలుసుకోవాలి. తెలుసుకొని ఎవరెవరు ఏం చేస్తున్నారో పట్టుకోవాలి.
బాబు యేసుదాస్ గారు ఉన్నారా?
అందరూ చర్చికి వెళ్ళారు.
చర్చికి వెళ్ళారా? దేనికి?
చచ్చిపోతే అందరూ చర్చికేగా వెళ్తారు.
అందరూ ఎలా చచ్చిపోయారు?
చచ్చిపోయింది మా బాబాయ్ ఒక్కడే.